చదువుకోవాలనే ఉద్దేశంతో ఉన్నవారు ఆర్థిక స్తోమత వల్ల చదువుకోలేక ఎంతో ఇబ్బంది పడుతున్నారని, అటువంటి వారికి స్కూల్ ఫీజులను శ్రీ పద్మనాభ వి ఎల్ సి సి ఎస్ లిమిటెడ్ వారు కట్టడం ఎంతో అభినందనీయమని జనసేన పార్టీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అమ్మిశెట్టి వాసు అన్నారు, గురువారం బెజ్జాలమేడ సెంటర్లో శ్రీ పద్మనాభ వి ఎల్ సి సి ఎస్ లిమిటెడ్ ఆఫీసులో కుంచెం శ్రీనివాసరావు ఆధ్వర్యంలో విద్యార్థులకు నగదును అందజేశారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సొసైటీ సంఘం పేరుతో పలు రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో అభినందనీయమని అన్నారు, ఇటువంటి సేవా కార్యక్రమాల ద్వారా చదువుకునే విద్యార్థులను ఎంతో కొంతమందిని మట్టిలో మాణిక్యాలను వెలికితీసిన వారు అవుతామని అన్నారు, సాంబశివ అనే వ్యక్తికి హెల్త్ ప్రాబ్లంగా 2 కిడ్నీల వ్యాధితో బాధపడడం వల్ల ఆర్థికంగా వారు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఈ సందర్భంగా మా సంఘం తరపున వీరికి ఆర్థిక సహాయం చేయడం జరుగుతుందని అన్నారు, పిల్లలు చదువుల నిమిత్తం మా సంఘం తరపున వారికి ఆర్థిక సహాయం చేశామని అన్నారు, ఈ కార్యక్రమంలో పద్మనాభ వి ఎల్ సి సి ఎస్ లిమిటెడ్ సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పశ్చిమ నియోజకవర్గ కుంచెం శ్రీనివాస్ గారు జనసేన పార్టీ నాయకులు మంచి మనసుతో 2 కిడ్నీలు ఫెయిల్ అయినటువంటి వ్యక్తి పేరు
పేరేంటమ్మా?
సాంబశివరావు గారికి 2 కిడ్నీలు ఫెయిల్ అయ్యి అనారోగ్యంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు చదివించుకుంటానికి చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్లో శ్రీనివాస్ గారు మంచి మనసుతో ఈరోజు 10,000 రూపాయల చెక్కు జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఇవ్వటం అనేది చాలా సంతోషం. అంత మంచి మనసున్న శ్రీనివాస్ గారికి అమ్మవారు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు బాగా చదువుకోవాలి. మీకు ఏ అవసరం వచ్చినా జనసేన పార్టీ తరఫున కూడా మేము అండగా ఉంటాం. ఓకేనమ్మ తల్లి? మీ ఇద్దరు పిల్లల?
నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు కే. మాది శ్రీ పద్మనాభ వి ఎల్ సి ఎస్ లిమిటెడ్ society Vijayawada. ఈ యొక్క సంఘం పేరుతో పలు రకాల అభివృద్ధి కార్యక్రమాలు, పలు రకాల దైవ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ మీ ముందు నించున్నటువంటి పేరేంటమ్మ పేరు? సాంబశివరావు అనే వ్యక్తికి హెల్త్ ప్రాబ్లంగా 2 కిడ్నీలు ఫెయిల్ అవడంతో ఆర్థికంగా వారు చాలా ఇదిగా ఇబ్బంది పడుతున్నారు. ఆ సందర్భంగా మా సంఘం తరఫున వీరికి ఆర్థిక సహాయంగా వాళ్ళ పిల్లల చదువు నిమిత్తము, ఈ సంవత్సరం చదువు నిమిత్తము మా సంఘం తరఫున ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంఘం తరఫున కూడా పలు రకాల కార్యక్రమాల భాగంగా గత వారం క్రితం కూడాను శ్రీ వెంకటేశ్వర వారి యొక్క కళ్యాణం కూడాను అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కళ్యాణం కూడా వేలాది మంది భక్తులు పాల్గొని ఆ యొక్క కళ్యాణాన్ని విజయవంతం చేకూర్చినారు. అదేవిధంగా మా యొక్క సంఘం తరఫున పలు రకాల కార్యక్రమాలు కూడాను చేస్తున్నాము. మా యందు దయవుంచి ఇలాంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా సభ్యులకే కానీ ఇతర వాళ్ళకే కానీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఏ విధమైన ఇబ్బంది కలిగినాను మా చేతనంత వరకు సహాయం చేయడానికి ముందుంటాము. మమ్మల్ని సంప్రదించో. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.
Like, subscribe and press the bell icon for new updates.